రాష్ట్రంలో ఇదొక కీలక నియోజకవర్గం tekkali. ఎన్టీ రామారావు కూడా ఇక్కడి నుంచే పోటీ చేసి గెలిచిన నియోజకవర్గం ఇది. అయితే ఇప్పుడు వైసీపీ సంబంధించి Duvvada Srinivas M L C, Y C P incharge, రానున్న ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడుతో తలపడనున్నారు. ప్రస్తుతానికి ఎలా ఉండబోతుందో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎలా ఉంటుంది సార్? అంటే tekkali అనేసరికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉత్సాహం ఉంటుంది. పట్టణ పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు పక్కన మీరు, ఎలా ఉండబోతుంది?
ఈసారి మా గెలుపు నల్లేరు మీద నడక. గెలుపు పెద్ద విషయమే కాదు, మేము మెజారిటీ గురించి ఆలోచిస్తున్నాం. ఎందుకంటే అచ్చెన్నాయుడు ఎప్పుడు కూడా రౌడీయిజం, గూండాయిజం, రిగ్గింగ్లు, దౌర్జన్యాలతో ఆయన విజయం సాధించినట్టుగా చెప్పుకునేవాడు. ఇప్పుడు కూడా వాళ్ళకి మాకు రెండు వేల నుంచి మూడు వేల ఓట్లే మార్జిన్, మార్జిన్ వెరీ లెస్. ఇక్కడ ప్రజలకు సంబంధించినటువంటి ఓటింగ్లో మాకు వచ్చినప్పటికి కూడా వాళ్ళు కొన్ని బూతుల్లో అటువంటి రౌడీయిజం చేయటం వల్ల జరిగింది. ఈసారి అలాంటి ఏర్పాట్లన్నీ కూడా జరగడానికి వీలు లేదు. పక్కడ్బందీగా ఎలక్షన్ కమిషన్ దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఎన్నికలన్నీ కూడా పకడ్బందీగా జరుగుతాయి. ప్రతి ఒక్కడు కూడా, ప్రతి ఒక్క ఓటర్ కూడా ప్రశాంతంగా ఓటు వేసుకునే అవకాశం వచ్చింది. ఈసారి రిగ్గింగ్లకి తావే లేదు. మరి ఆ ఏవైతే సమస్యాత్మకమైనటువంటి బూత్స్ ఉన్నాయో ఆ బూత్స్ అయినటువంటి బూత్స్ పైన ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి మేమందరం పనిచేయటం జరుగుతుంది. ప్రశాంతంగా ఓటింగే జరిగితే నిమ్మాళ్ళలో కూడా, ఆయన సొంత గ్రామంలో కూడా అచ్చెన్నాయుడికి ఓట్లు రావు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేసేటప్పుడు ప్రశాంతంగా అక్కడ మేము చేయటానికి ప్రయత్నిస్తే ఆరు వందల ఓట్లు నాకు వచ్చాయి అదే పంచాయతీలో. ఆ తర్వాత కూడా ఒక మూడు వందల వరకు తగ్గింది. కానీ వాళ్ళు గత ఎన్నికల్లోకి వచ్చేటప్పటికి మళ్ళీ మాకు పూర్తిగా పోయినాయి, మూడు నాలుగు ఓట్లకే పరిమితం అయిపోయి. ఈసారి ఆ పరిస్థితి ఉండదు. చాలా పకడ్బందీగా చేస్తున్నాం. రిగ్గింగ్కి ఛాన్స్ ఇవ్వం. అవసరమైతే మా ప్రాణాలను వదులుకుంటాం, కానీ రిగ్గింగ్ని మాత్రం వదలం.
ఈ tekkali నియోజకవర్గం ప్రజలకి ఒక కన్ఫ్యూజ్ అనేది మొన్నటి వరకు ఉంది. మొన్నటి వరకు మీ శ్రీమతి వాణి గారిని నిలబెడతామని చెప్పి మళ్ళీ సడన్గా మీ వైపు ఎందుకు మొగ్గు చూపే పరిస్థితి వచ్చింది?
కన్ఫ్యూజన్ ఏమి ఉండదండి. టికెట్లు ఇప్పుడు అధిష్టానం ఎవరికి నిర్ణయిస్తే వాళ్ళనికే అందరం పోతాం. మాకేముంది, జగనన్న పలానా అభ్యర్థిని నేను పెడుతున్నానంటే అందరం ఆ అభ్యర్థి వెనకాల పోతాం. జగనన్న ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అందరం కలిసి మళ్ళీ ఒక తాటి మీద పనిచేస్తూ ముందుకెళ్తాం. అంతే తప్ప ఇందులో అవి వేరే ఉద్దేశాలు, గ్రూప్స్ ఇంకేముండవు.
సీనియర్గా ఉన్న కేంద్ర మంత్రి కృపారాణిని మీరు కొంత పక్కన పెట్టారు. అందుకే ఆవిడకి సీట్ రానివ్వకుండా కూడా ఎంపీగా కూడా రానివ్వకుండా చేశారని ఒక ఊహాగానాలు ఉన్నాయి. ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
ఎవరికెవరు పక్కన పెట్టేటలా ఉండవండి. కృపారాణి గారు కూడా కష్టపడి పనిచేస్తున్నారు, ఏ ఇబ్బంది లేదు. వారు ఎక్స్పెక్ట్ చేశారు ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ కావాలని వాళ్ళు అడగ ఆవిడ అడగటం జరిగింది. జరిగేటప్పుడు కొన్ని ఈక్వేషన్స్లో రకరకాలుగా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అవకాశం వస్తుంది, ఒక్కొక్కసారి రాకుండా పోతుంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో ఎవరిని విడిచిపెట్టల. ఇప్పుడు నాలాంటి వాడిని నేను గతంలో నేను ఓడిపోయాను, నన్ను ఎమ్మెల్సీని చేశాడు. తిలక్ ఓడిపోయాడు, కళింగ కార్పొరేషన్ చైర్మన్ చేశారు. నర్తురామారావుకి టికెట్ రాలేదు, ఎమ్మెల్సీని చేశాడు.
పొద్దు కళ్యాణి టికెట్ అడిగింది, ఇవ్వలేదు, ఆమెకు ఎమ్మెల్సీని చేశారు. మరి ఏం చేయాలి? ఎక్కడ ఎక్కడ అవకాశం ఒకవేళ ఆయన ఇవ్వలేకపోతే ఆయా నాయకులకి రాజ్యసభలో ఎమ్మెల్సీలో ఇచ్చి ఆయన ప్రోత్సహించి ఉన్నత స్థితిలో పెడుతున్నారు. తప్పకుండా కృపారాణి గారికి కూడా ఒక మంచి అవకాశం ఈ పార్టీ ఇచ్చి తీరుతుంది, అందులో డౌట్ లేదు.
ఈ మధ్యకాలంలో ఒక గ్రూపుల్లో కానీ చాలా హల్చల్ చేస్తుంది, duvvada srinivas Atchennaidu వాయిస్ని అంటే మీరేదో కావాలని స్టేషన్లో పెట్టించారని, అది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు? అది నిజంగా మీరే అన్నారా లేకపోతే అది ఊహాగానాల వరకు వచ్చిందా?
ఆ వాయిస్ వెనకాల నేను మాట్లాడేటప్పుడు నిజానికి వీడియో ఉండాలి కదా. నేను మాట్లాడేటప్పుడు ఆ మాటలకు తగిన వీడియో తీసి ఉండాలి. మరి ఆడియో రికార్డ్ చేసినప్పుడు వీడియో ఎందుకు రికార్డ్ చేయలేదు? సరే, ఆడియోయే అనుకుందాం. ఆడియో అనుకునేటప్పుడు ఆ ఆడియోలో నేను ఎవరితో మాట్లాడుతున్నాను? అవతల వైపు వ్యక్తి తాలూకా మాటలు కూడా ఉండాలి కదా. నేను సంభాషిస్తున్న వ్యక్తి యొక్క మాట ఒకటేనా ఉందా? నేను ఎవరితో సంభాషిస్తున్నట్టు దమ్ముంటే ఆడియో చెప్పాలి. టెక్నికల్గా ఒక్కసారి మీరు ఆడియోని మళ్ళీ రీప్లే చేస్తే నేను మాట్లాడుతున్నట్టుగా మాటలే కనబడుతున్నాయి తప్ప అందులో రెస్పాండ్ అయ్యేటటువంటి వ్యక్తి ఎవరు, ఎవరితో మాట్లాడుతున్నాను, ఆయన అటు నుంచి ఏమని నాకు సమాధానం చెప్తున్నాడు అన్నది ఒక్కటి కూడా ఆడియోలో ఎక్కడా లేదు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కేవలం మార్ఫింగ్ చేసి సేమ్ నేను మాట్లాడుతున్నట్టుగానే చెప్పి ఎప్పుడో పోర్టుకు సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్స్ యాడ్ చేసి దాన్ని మహా ఛానల్లో ఏదో రిలీజ్ చేశారని చూస్తున్నాను. అలా అనవలసిన అవసరం లేదు. నేను నిజంగా అనాలి అనాలి అనుకుంటే నేను భయపడను, బెదరను, ఆదరను. అచ్చెన్నాయుడు చేసిన రౌడీజాలకి, గూండాయిజాలకి అలా ఆడియోలు రికార్డు చేసుకోవాల్సిన కర్మ ఎట్లేదు. ఇప్పుడు మీ ఎదురుగా నేను చెప్తా, అచ్చెన్నాయుడు ముగ్గురు సర్పంచ్ అభ్యర్థులను చంపేశాడు నామినేషన్ వేయడానికి వెళ్తే. అడ్డంగా వచ్చిన సొంత తమ్ముడు భుజంగరావునే చంపేశాడు అర్ధరాత్రి. ఇది చరిత్ర, ఇదేమీ దాచేసింది కాదు, ఎవరికి ఈ నియోజకవర్గంలో తెలియంది కాదు. మరి మొన్న అప్పన్న అనేటువంటి కింజరాపు అప్పన్న అనేటువంటి వ్యక్తి నామినేషన్ వేయడానికి వెళ్తే అతన్ని చంపాలని చూశాడు. నామినేషన్ వేస్తే దాన్ని అడ్డుకోవడానికి వెళ్ళి నన్ను చంపాలని చూశాడు. ఆ పరంపరలోనే ఆయన అరెస్ట్ అవ్వడం కూడా జరిగింది. కేసు వివరాలన్నీ పూర్తిగా ఉన్నాయి. మరి మా వ్యక్తుల్ని చంపాలని ప్రయత్నిస్తే అడ్డుకునే ప్రయత్నంలో మేము ప్రతిఘటించడం తప్ప నేరమా? తప్పకుండా ప్రతిఘటిస్తాను. పంచాయతీ ఎన్నికలకు ఎలా ప్రగతి ప్రతిఘటించాను, ఇప్పుడు కూడా రిగ్గింగ్ జరిగితే అలాగే నా ప్రాణం అడ్డంగా వేసి ప్రతిఘటిస్తాను. ఇప్పుడు ఓపెన్గా నేను చెప్తున్నాను కదా. కానీ దీన్ని వక్రీకరించి ఆడియోలో నేనేదో జైల్లో పెట్టించేశానని చెప్పేసి రాయడం అన్నది అది మీడియాలో చూపించేటప్పుడు ఆ మీడియా పెద్దలు కొంచెం విజ్ఞతతో ఆలోచిస్తే బాగుండేదన్నది నా అభిప్రాయం. ఏదో వచ్చింది కదా దీన్ని హైలైట్ చేసేద్దామని రాసేయటం కాదు. ఆడియోలో నేను ఎవరితో సంభాషించాను, ఆడియో అర్థం ఏంటి? ఒక రికార్డు చేసేటప్పుడు నాకు నేను ఒక్కడే మాట్లాడుకుంటానా? అది ఏంటి, అది ఆ పద్ధతి ఏంటిది? నా నేను ఎవరితోనో మాట్లాడతాను. మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తి ఎవరు తెలియాలి కదా, అవతల వ్యక్తి నుంచి కూడా రెస్పాన్స్ తెలుస్తుండాలి కదా. అదేం లేదు. నేను అదే గమనించాలి, ఆశ్చర్యపోయాను. కేవలం మార్పు చేసి పెట్టారు.
గతంలో వైసీపీలో ఎంపీగా పోటీ చేసి ఓటమి చెందారు కింజరాపు కుటుంబం మీద. ఈసారి కూడా టెక్కల్లో కింజరాపు ఫ్యామిలీతోటి యుద్ధానికి తలపడుతున్నారు. సరే, ఈసారి చాలా టైట్ ఫైట్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎంతవరకు అనుకోవచ్చు? అచ్చెన్నాయుడు కూడా ఆల్రెడీ గ్రామాల్లో ఆల్రెడీ పర్యవేక్షణ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈసారి ఎలా ఉండబోతుంది?
అచ్చెన్నాయుడు గెలిచే దమ్ము లేదు సార్, గ్యారంటీ పోతాడు. మీకు మీరు రోజు చూడండి, చాలామంది కండువాలేశాడు ఇటీవల కాలంలో. అచ్చెన్నాయుడు నేను సూటిగా మీ ఛానల్ ద్వారా అడుగుతున్నాను, వాళ్ళందరూ వైసీపీ వాళ్ళ? నీకు దమ్ముంటే చెప్పు, నేను వాళ్ళ సభ్యత్వ నమోదులతో సహా ఎవిడెన్స్ చేసి చూపెడతాను. వాళ్ళందరూ టీడీపీ వాళ్ళే. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా దగ్గరకు పనులు చేసుకోవడానికి మెల్లగా మా దగ్గర వచ్చి కూర్చుని వెళ్ళిపోయిన వాళ్ళే తప్ప వాళ్ళెవ్వరు మా వాళ్ళు కారు. వాళ్ళు పక్క టీడీపీ ఫెలోస్. రాంప్రసాద్ వాడు మా పార్టీకి చెందినవాడా? మరి లేకపోతే నా నరసింహమూర్తి మా పార్టీకి చెందినవాడా? విష్ణు మా పార్టీకి చెందినవాడా? వీళ్ళు పక్కా తెలుగుదేశం. నిన్న రా రాజశేఖరన్ వెళ్ళాడు, అతను తెలుగుదేశమే. ఎండ నాగేశ్వరరావు అతను తెలుగుదేశమే. తెలుగుదేశం నుంచి అధికారం కోల్పోయినాక వాళ్ళు ఇక్కడికి మెల్లగా చేరారు వాళ్ళ పనుల కోసం. వాళ్ళు మా పార్టీ వాళ్ళు ఎలా అవుతారు? మేము వాళ్ళని దూరమే ఉంచాం, మేము పట్టించుకోలే. మళ్ళీ వాళ్ళ వాళ్ళ గూటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక్క వైసీపీ నాయకుడికి ఒక్కడికి ఒక్కడికంటే ఒకడికి చూపించండి వాళ్ళు కండువ వేసినట్టు. పోనీ ఇప్పుడు ఎవరైతే పార్టీలో జాయిన్ అయ్యారో ఆ జాయిన్ అయిన వ్యక్తులు మా వైసీపీలో ఏదైనా మీటింగ్లో కానీ సమావేశంలో కానీ ఒక్క సమావేశానికి హాజరైనట్టు చూపించమనండి. అచ్చెన్నాయుడు కండువ వేసిన మనుషులు ఎవరైనా మా పార్టీ సమావేశాల్లో ఈ ఐదేళ్లలో వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళు వైసీపీ కింద నేను అంగీకరిస్తాను. సిగ్గు లజ్జ శరం లేని కుక్క, నీకు గెలవడానికి దమ్ము లేక రోడ్డు మీద ఎక్కడో కోతలు కోసుకునేటటువంటి వ్యక్తిని తెచ్చి కండువా అంటాడు. పొరపాటున ఎవడైనా కనబడితే వాడికి కండువా అంటాడు. ఈ కండువాల రాజకీయం ఏంట్రా బాబు అంటే అర్థం ఏంటో తెలుసా? భయం. వచ్చ నా కొడుక్కి నా మీద నామినేషన్ అయ్యాలంటే కూడా అచ్చెన్నాయుడికి వచ్చా వేసి గెలవమనండి నా మీద చెప్తున్నాను. వాడి భయమే ఈ కండువాల కార్యక్రమం. మేము వేయలేక మాకు చేతకాక మాకెందుకు కండువాల కార్యక్రమం? కండువాలు వేస్తే ఏమొస్తుంది? నేను ఒక నాయకుడిని కండువ వేస్తాను, ఆయన చేతిలో ఓట్లు ఉన్నాయా? లేవు. మొత్తం ఓట్లు జగన్ గారికే ఉన్నాయి. ఓట్ బ్యాంక్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారితో ఫిక్స్. ఇక నేను ఆవిడ కండువ వేస్తే అంటే ఈగిపోతే ఏంటి? రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు కూడా ఆయన ఫేస్ మీదే ఎలక్షన్ వెళ్తుంది. ఆయన ఎవరికి బొట్టు పెడితే వాళ్ళే ఎమ్మెల్యే. ఇదే జరుగుతుంది.
Thank you. చూస్తే కనుక రెండు వేల ఇరవై నాలుగు అది కొంత సమయంలోనే ఎలక్షన్ ఉండడంతో పాటు విజయ అవకాశాలు అయితే మాత్రం ఖచ్చితంగా నావే అని చెప్పేసి టెక్కలి బరిలో నేనే ఉన్నానని చెప్పేసి, అదేవిధంగా అచ్చెన్నాయుడితో కూడా పోటీకి సర్వం సిద్ధంగా ఉన్నానని చెప్పేసి mlc duvvada srinivas tekkali నియోజకవర్గం నుంచి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.